Hi friends, welcome to Ammu all rounder. నేను ఈరోజు మీకు ఆలూ మసాలా కర్రీ చేసి చూపిస్తాను. దానికోసం ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, తర్వాత రెండు టమాటోలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక ఫోర్ ఆలు తీసుకొని ఇట్లా టూ పీసెస్ లాగా చేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని తీసుకొని ముక్కలుగా తుంపుకొని అందులో వేయండి. వేసిన తర్వాత పచ్చిశనగపప్పు కొంచెము, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడని వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలను తీసుకొని అందులో వేసి కొంచెం మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత కట్ చేసుకున్న టమాటోను అందులో వేసేసి కొంచెం మెత్తబడిన తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కారము, రుచికి సరిపడా ఉప్పు వేసి టమాటోను మెత్తగా అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి వేసి కొంచెం సేపు అలా కలయబెట్టి కొంచెం వాటరు, పులుసు తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఆలోపు మనం ఉడికించుకున్న ఆలూని స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న ఆలును ఒక పులుసులో వేసుకొని మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ సరిపోతుంది. కొంచెం టూ మినిట్స్ ఉన్న తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసి ఒకసారి అలా కలబెట్టిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. అంతే, ఆలూ మసాలా కర్రీ రెడీ. చపాతీలోకి సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. Please like, share and subscribe my channel.